ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 28వ అధ్యాయము. అంబరీషుని ప్రార్థనతో దూర్వాసుని క్షమించిన సుదర్శన చక్రం. భూసురేంద్ర, ఒక భక్తాగ్రేసరుణ్ణి, నిరపరాధిని, అమాయకుణ్ణి, భక్తి తత్పరుణ్ణి నిష్కారణంగా బాధిస్తే ఎలాంటి విపత్తుకు లోనవుతాము? దూర్వాసుని దురవస్థలు వింటుంటే అవగతమవుతున్నాయి కదా. అందుకే ఎంత కోపం వచ్చినా మనకు మనం తమాయించుకోవాలి. ముందు వెనుక ఆలోచించి ఎంతటి గొప్పవారైనా అడుగు వేసేటప్పుడు చూసి మరీ జాగ్రత్తగా వేయాలి. ఆలోచించి మరీ కార్యాన్ని సాధించాలని అగస్త్యునికి అత్రి మహర్షి ఒక మహాభక్తుణ్ణి శంకిస్తే ఇదిగో ఇలాంటి విపత్తులే ఎదురవుతాయి అని వివరించాడు. ఇదే క్రమాన్ని వశిష్ఠుడు జనకేంద్రునికి వివరించాడు. తరువాత జరిగిన కథావైనం ఇలా ఉంది. శ్రీమన్నారాయణునికి భక్తిపూర్వకంగా నమస్కరించి శ్రీహరి ఆదేశం మేరకు వెన్నంటి వస్తున్న విష్ణు చక్రాన్ని భయం భయంగా గమనిస్తూనే అంబరీషుని వద్దకు బయలుదేరాడు దూర్వాసుడు. భూలోకం వస్తూనే అంబరీషుణ్ణి క్షమించమని వేడుకుంటూ అంబరీషుణ్ణి ఈ విధంగా స్తుతిస్తాడు. అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారణకు ఆహ్వానించావు. కానీ నేను మూర్ఖంగా ప్రవర్తించి నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించేందుకు ప్రయత్నించాను. పైగా నీ పుణ్యఫలాన్ని హరింపజేసేందుకు చూశాను. అనేక శాపాలకు గురి చేశాను. కానీ నా దుర్బుద్ధి ఈ చక్రాయుధం రూపంలో వెంటాడి నా ప్రాణాలనే తీసేందుకు సిద్ధపడింది. ఈ ఆయుధధారి అయిన శ్రీహరి వద్దకు వెళ్ళి నన్ను ఈ కష్టాల నుంచి కాపాడమని వేడుకున్నా ఫలితం లేకపోయింది. చివరకా శ్రీమన్నారాయణుడే నాకు జ్ఞానోదయం కలిగించి నీ వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు నీవు తప్ప నన్ని చక్రాయుధం బారి నుంచి కాపాడే నాథుడు వేరెవ్వరూ లేరు. నీవు నమ్మిన దైవమే నీ వద్దకు పంపించాడు. ఆయన ఆనతితోనే వచ్చాను. నేనెంత తపశ్శాలినైనా నిష్టగలవాడినైనా నీ నిష్కళంక భక్తి ముందు ఇవన్నీ తీసికట్టని తేలిపోయింది. నన్ను ఈ పదునైన చక్రఘాతం నుండి కాపాడి నాకు ప్రాణభిక్ష పెట్టమని అనేక విధాల దూర్వాసుడు అంబరీషుణ్ణి ప్రార్థించాడు.
అప్పుడు అంబరీషుడు మనసారా శ్రీమన్నారాయణుని తలుచుకుని సుదర్శన చక్రాన్ని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. దూర్వాస మహర్షి తెలిసో తెలియకో తొందరపడి కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి దయతో ఇతన్ని చంపేందుకు పూనుకోవద్దు. నిజంగా నీకు చంపాలని తలంపే ఉంటే ముందు నన్ను చంపి తర్వాత దూర్వాసుణ్ణి చంపు. నిత్యము నేను కొలిచే నా ఇష్టదైవమైన శ్రీహరి ముఖ్యమైన ఆయుధానివి నీవు. నేను శ్రీమన్నారాయణుని చరణాలనే నమ్ముకున్న పాదదాసుణ్ణి. అయితే ఇంతవరకు శ్రీహరి యుద్ధాలకు వెళ్లే సమయంలో ఆయన చేతిలో ఉండి దుష్టులను, దుర్మార్గుల్ని, లోకకంటకులను చంపావే తప్ప మంచివారిని, శరణన్న వారిని ఇంతవరకు నీవు చంపలేదు. నీలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉంది. ఆ శక్తే శరణన్న వారిని రక్షిస్తుంది. అందుకే దూర్వాసుణ్ణి కూడా రక్షించు. ఇతని దుశ్చర్యల వల్ల ముల్లోకాలు తిరిగినా ఇతన్ని వదలకుండా వెంటాడుతూనే ఉన్నావు, కానీ చంపలేదు. హర్యాయుధ ముఖ్యమా, సురాసురాది భూతకోటులన్నీ ఒక్కటై వచ్చినా నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఎదురులేదు. ఈ విషయం సర్వలోకాలకు తెలుసు. అందుకే తాపసోత్తముడైన ఈ దుర్వాసుడు ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో తోచక నన్ను శరణు వేడాడు. అందుకే ఆయనకు ఎలాంటి ఆపద కలగనీయకుండా కాపాడమని వేడుకుంటున్నాను అని అనేక విధాల సుదర్శనాయుధాన్ని స్తుతించాడు. అంబరీషుడు చేసిన స్తోత్రానికి రౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న విష్ణుచక్రాయుధం శాంతించింది. భక్తాగ్రేసరా అంబరీష, నీ భక్తిని పరీక్షించేందుకే ఈ రకంగా చేశాను తప్ప మరోటి కాదు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసమే శ్రీహరి నన్ను వినియోగించి ధర్మస్థాపన చేస్తాడు. మధుకైటభుల వంటి అసురుల్ని నా ప్రయోగంతోనే సంహరించాడు. ఈ రకంగా మహామహా అత్యంత దుర్మార్గులైన వారిని వధించాడు. ఈ విషయం నీకు తెలుసు. ముక్కోపి అయిన దూర్వాసుడు నీపై ప్రయత్నపూర్వకంగా పగపూని నీ వ్రతాన్ని భగ్నం చేశాడు. నానా ఇక్కట్లకు గురి చెయ్యాలని సంకల్పించాడు. అందుకే అతనిపై కన్నెర్ర చేసి నీ మీద అతడు చూపిన ఆగ్రహాన్నంతా నేను అతని మీద చూపించాను.
నిరపరాధివైన నిన్ను రక్షించి దూర్వాసుని గర్వం అణిచివేయాలనే ఇలా అతన్ని తరుముతున్నాను తప్ప చంపాలనే ఉద్దేశంతో మాత్రం కాదు. దూర్వాసుడు కూడా సామాన్యుడు కాడు. రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మతేజస్సు కలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజం భూలోకవాసులందరినీ చంపగలదు. కానీ నాతో ఢీకొనలేదు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడైనప్పుడు అతనితో సంధి చేసుకోవటమే ఉత్తమం. ఈ నీతిని పాటించేవారు ఎలాంటి కష్టాలైనా తప్పించుకోగలరు. చివరకు ఈ దూర్వాసుడు కూడా నా స్వామిని శరణు కోరాడు. ఇంతకంటే మిన్నగా నా స్వామి మన్నించే అతని ప్రియభక్తుడివైన నిన్ను శరణు కోరాడు. కాబట్టి జరిగిందంతా విస్మరించి దూర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మం నీవు నిర్వర్తించుకోమని చక్రాయుధం చెప్పింది. అందుకు అంబరీషుడు, సుదర్శనమా, నేను దేవ గో బ్రాహ్మణాదులు నా రాజ్యంలో సర్వజనులు స్త్రీలయందు అత్యంత గౌరవం కలవాణ్ణి. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలనేదే నా కోరిక. కాబట్టి శరణు కోరిన దూర్వాసుణ్ణి నన్ను కూడా దయతో కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి సాటిరావు. నీవలాంటి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులు, లోకకంటకులు, దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి శిక్షించి తన బొజ్జలో ఉన్న 14 లోకాల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాడు. నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అంటూ చక్రాయుధం పాదాలపై పడ్డాడు అంబరీషుడు. వెంటనే సుదర్శన చక్రం అంబరీషుణ్ణి లేవదీసి గాఢాలింగనం చేసుకొని, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చాను. ఇప్పుడు నీవు చేసిన ఈ విష్ణు స్తోత్రాన్ని త్రిలోకాల్లోనూ త్రికాలాల్లోనూ ఎవరైతే చదువుతారో వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు. అంతేకాదు, దాన ధర్మాలు చేయకుండా పరులను బాధిస్తూ ఇతరుల సొమ్ముపైనే ఆధారపడి జీవిస్తూ ఉండేవారు, గోబ్రాహ్మణ శిశుహత్యాది మహాపాతకాలు చేసిన వారు ఈ స్తోత్రాన్ని చదివినా వారి పాపాలు నశించి జీవించి ఉన్నంత వరకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు అనుభవించి అంత్యంలో విష్ణుపద కైవల్యాన్ని పొందుతారు. ఇందులో సందేహం లేదని సుదర్శనం పలికింది. ఇదిగో నీకు దూర్వాసునికి అభయం ప్రసాదిస్తున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం అత్యంత మహిమాన్వితమైనది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపోబలం సైతం నిర్వీర్యమైపోయిందని చెప్పి అంబరీషుణ్ణి ఆశీర్వదించి అక్కడి నుంచి సుదర్శన చక్రం అంతర్ధానమైంది. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశోధ్యాయం సమాప్తః.
సశేషం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.